ఓ వైసీపీ కార్యకర్తలారా, మీ సేవలనే మేం మరువం. మీ అందరికీ మా వందనం.
రాని భగ భగ చావే ఎదురుగా అయినా అదరని ధైర్యంలా, లక్ష్యం మరువక పంతం విడువక యుద్ధం గెలిచెను సైన్యంలా, కార్యకర్తల త్యాగాలే మన గెలుపుకీక మార్గాలే, ఏమిచ్చిన నీ రుణముని తీర్చేది లేదే.
జై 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 జగనంటూ, సై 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 నీ సాటే లేనంటూ. జై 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 జగనంటూ, సై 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 సాగరే తోడుంటూ.
నీవే సారథి, నీవే వారధి, నీవే పిడికిలి పార్టీకే, నీవే చమురివి, నీవే వెలుగువి, నీవే అండవి జెండాకే. ఏం తగిలిన గాయాలే నీ సహనము చూపావే, ఏం అదరక ఏం బెదరక ముందుకు దూకావే.
జై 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 జగనంటూ, సై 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 నీ సాటే లేనంటూ. జై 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 జగనంటూ, సై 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 సాగరే తోడుంటూ.
ప్రతి ఇంటి గడపని తొక్కినదే, ప్రతి ఓటుని ఒడుపుగా పట్టినదే, మన గుర్తుని చరితగా చెక్కినదే నువ్వేగా. రాజన్న రాజ్యం తెచ్చినదే, జగనన్నని రాజును చేసినదే.
మన ముఖ్య నాయకులు అందరం కలిసి కూర్చుని ఈరోజు ఎందుకు మాట్లాడుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది, ఎందుకు ఈ సమావేశం ఏర్పాటు చేసామన్న విషయంలో బుద్ధాన్ శ్రీను గారు చాలా వివరంగా అన్నీ కూడా చెప్పడం జరిగింది. పెద్దలు రామాంజనేయులు గారు, కనకారావు గారు. ఇప్పటి వరకు సుమారుగా 4 సంవత్సరాల 10 నెలలు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. మీ అందరి సహకారంతో, మీ అందరి ఆశీర్వాదాలతో, మీ అందరి త్యాగాలతో మన గౌరవ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారి పదవి బాధ్యతలు స్వీకరించి నేటికి సుమారుగా 4 సంవత్సరాల 10 నెలలు దాటింది.
ఈ 4 సంవత్సరాల 10 నెలలు కూడా ఎక్కడా కూడా ప్రజల ఆశలను వమ్ము చేయకుండా, ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ, ప్రజలకు సంబంధించి ఏదైతే వారందరూ కూడా అప్పటి తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో చంద్రబాబు నాయుడు గారి చేతిలో దారుణంగా మోసపోయి కష్టాలు పడుతున్నటువంటి ప్రజలందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎంతగా సంతోషాన్ని ఇచ్చిందో మనం అందరం కూడా చూసాం ఈ 4 సంవత్సరాల 10 నెలల కాలంలో. ఇటువంటి పరిస్థితుల్లో ఈ 4 సంవత్సరాల 10 నెలల కాలం కూడా మీరందరూ అంటే ప్రజలందరూ కూడా ఏదైతే నమ్మి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేశారో, ఏ నమ్మకంతో అయితే జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేశారో, ఏ కష్టాల నుంచి అయితే ప్రజలు బయటికి రావాలని అంతకుముందు ఉన్న ప్రభుత్వం హయాంలో తెలుగుదేశం పార్టీ నాయకుల చేతిలో కష్టాలు పడుతున్నటువంటి ప్రజలందరూ కూడా ఏ ఆలోచనతో అయితే ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని ఎన్నుకున్నారో ఆ ఆలోచనలు ఎక్కడా కూడా వమ్ము చేయకుండా ప్రతి ఒక్క పేద కుటుంబంలో కూడా సంతోషాన్ని కలిగిస్తూ ఏ విధంగా పరిపాలన చేస్తూ వచ్చారో మనం అందరం కూడా చూసాం. ఈరోజు మళ్ళీ మనం అందరం కూడా ఎందుకు ప్రత్యేకంగా ఒక సమావేశాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న యువకులు కానీ, పెద్దలు కానీ, మీరు కానీ, నేను కానీ, నేను మన శ్రీను గారికి కూడా చెప్పాను, ఇది మనం ప్రజలకు సంబంధించి కార్యక్రమం కాదు. ప్రజలకు సంబంధించి మన ప్రభుత్వం ఏం చేసిందో, జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారో మనం ప్రత్యేకంగా ఇప్పుడు మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. మన కార్యకర్తలందరూ కూడా ఆ కార్యక్రమంలో భాగస్వాములు అయిన వాళ్ళే. అవినీతి రహితంగా ప్రతి పథకం కూడా ప్రజలకు చేరువగా తీసుకువెళ్లే కార్యక్రమంలో మన కార్యకర్తలందరూ కూడా అందులో భాగస్వాములు అయిన వాళ్ళే. ఆ నవరత్నాల కార్యక్రమం కోసం కానీ ఇతర పథకాల కోసం కానీ మనం ఇప్పుడు ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే అవన్నీ కూడా చేరువగా ప్రజలకు తీసుకువెళ్ళటంలో మనమందరం కూడా, నాతో పాటు మనమందరం కూడా భాగస్వాములు అయ్యాం. ఎందుకు మరి ఇప్పుడు మనం కూర్చుని ఒక కార్యక్రమం కోసం, ఎన్నికల కోసం ఎందుకు ప్రత్యేకంగా మరి ప్రజలందరూ ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నారు? ప్రజలందరూ మళ్ళీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా మళ్ళీ ఎన్నుకోవటానికి సిద్ధంగా ఉన్నారు, ఆయన్ని ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకు మరి మళ్ళీ గతంలో కన్నా కూడా ఎక్కువగా మనం జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలబడాల్సినటువంటి అవసరం ఉందని మీ అందరికీ కూడా ఇంకొకసారి గుర్తు చేయడానికి ఈరోజు నేను ఈ కార్యక్రమానికి రావటం జరిగింది. నేను చెప్పాను ఇందాక చెప్పినట్టుగా శ్రీను గారికి, ఈ రోజు మనం ప్రజలను కలుసుకునే కార్యక్రమం కాదు. ఎక్కడా కూడా పూలదండలు కానీ, పూలు కానీ, అవుట్లు కానీ, ఎక్కడా కూడా ఒక పార్టీ కండువా తప్ప ఏది కూడా అక్కడ మనం ఇది మనం కూర్చుని మాట్లాడుకునే కార్యక్రమం. మనం ప్రజల తరపున రేపొద్దున్న మళ్ళీ మన ప్రభుత్వం రావటం ఖాయం. వచ్చే కార్యక్రమానికి సంబంధించి ఇంకా మనం ఎంత మనం గట్టిగా ఇంకా మనం వార్డులో మనం నిలబడాలి, ఇంకా మన పార్టీకి సంబంధించి ఎన్నికల సమరంలో మనం ఇంకా ఏ విధంగా ముందుకు వెళ్ళాలన్న ఆలోచనలో కార్యకర్తలతో మనం అభిప్రాయం పంచుకునే కార్యక్రమం కాబట్టి ఆ కార్యక్రమంలో భాగంగా ప్రజలను ఎవరిని ఈ కార్యక్రమానికి పిలవద్దు, కేవలం ముఖ్య కార్యకర్తలను మాత్రమే పిలవండి అని చెప్పినటువంటి కారణంగా ఈరోజు ఈ సమావేశం. మీరు కూడా ఆలోచన చేయండి. 4 సంవత్సరాల 10 నెలల జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన తెలుగుదేశం పార్టీ నాయకుల, జనసేన పార్టీ నాయకుల, కార్యకర్తల గుండెల్లో రైళ్లు పరిగెడుతూ ఉన్నాయి. ఎందుకంటే మళ్ళీ ఎన్నికల్లో ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇటువంటి తరుణంలో ఇప్పుడు గనక జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే రానున్నటువంటి 30 సంవత్సరాల కాలం మళ్ళీ తెలుగుదేశం పార్టీ కానివ్వండి, తెలుగుదేశం పార్టీకి తొత్తులుగా ఉంటూ వారికి వంత పాడుతూ కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దింపటమే లక్ష్యం, చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిని చేయటమే లక్ష్యంగా ఎంతో మంది జీవితాలను పణంగా పెట్టి జనసేన పార్టీ పేరుతో చంద్రబాబు నాయుడు పంచన చేరినటువంటి ఆ నాయకులు కానీ వీళ్ళందరి లక్ష్యం ఏంటంటే రాష్ట్రం ఏమైపోయినా పర్లేదు, ప్రజలు ఏమైపోయినా పర్లేదు, ప్రజలకు సంబంధించి పథకాలు ఏమైపోయినా పర్లేదు, వారి పిల్లల చదువులు ఏమైపోయినా పర్లేదు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం పదవి నుంచి దిగిపోవాలి. వీటన్నిటికీ సంబంధించి ఈ దుష్ట శక్తులన్నీ ఏకమవుతున్నటువంటి పరిస్థితుల్లో దానికి తోడు వివిధ వార్తాపత్రికలు కానీ మీడియా కానీ వారందరికీ కూడా ఒక్కటైపోయి వారి ఆటలు సాగలేదు, వారి అవినీతి కార్యక్రమాలు ఆగిపోయినాయి. ఏ రూపాయి పైనుంచి జగన్మోహన్ రెడ్డి గారు కిందకు పంపించినా కూడా డైరెక్ట్ గా పేదవారికే వచ్చేస్తుంది. ఇదివరకైతే జన్మభూమి కమిటీలు ఒక రూపాయి పైన ముఖ్యమంత్రి ఇస్తే అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కిందకు వచ్చేటప్పుడు అది 10 పైసలు మాత్రమే చేరేది. 100 రూపాయలు వస్తే 10 రూపాయలు అలా చేతులు మారుతూ జేబులు మారుతూ 10 రూపాయలు మాత్రమే కిందకు వచ్చేటువంటి పరిస్థితి. ఈ రోజు పెన్షన్ ఇచ్చినా డైరెక్ట్ గా ఇంటికే తీసుకొచ్చి ఇచ్చే పరిస్థితి. రేషన్ ఇచ్చినా ఇదివరకు సగం రేషన్ వాళ్ళు తీసుకోవటం, సగం రేషన్ పేదవాళ్ళకి ఇవ్వటం. ఒక ఇల్లు కావాలంటే అసలు ఇల్లు వాళ్ళ గత 5 సంవత్సరాల చరిత్రలో ఒక్క ఇళ్ల స్థలం కూడా ఇచ్చినటువంటి పరిస్థితి లేకపోయినా ఇస్తామని ఆ ఇవ్వని ఇళ్ల స్థలాలకు కూడా లంచాలు తీసుకునేటువంటి పరిస్థితి. ఇటువంటి పరిస్థితుల నుంచి మళ్ళీ ప్రజలందరికీ కూడా వారు మెచ్చే విధంగా, వారి కుటుంబాలు సంతోషంగా ఉండే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పరిపాలన ప్రజల మనసుల్లో ఎంతగా నిలిచిపోయిందో ఈరోజు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ప్రజలు చూపిస్తున్నటువంటి అభిమానమే దీనికి తార్కాణం. ఇటువంటి పరిస్థితుల్లో ఆ దుష్ట శక్తులన్నీ కూడా ఏకమవుతా ఉన్నాయి. ఏకమై జగన్మోహన్ రెడ్డి గారిపై ఎంత దారుణంగా వ్యక్తిగతంగా విమర్శిస్తూ, వ్యక్తిగతంగా తిడుతూ, వారి కుటుంబ సభ్యుల మధ్య చిచ్చు పెడుతూ జగన్మోహన్ రెడ్డి గారిని ఎంత దారుణంగా మాట్లాడుతూ ఉన్నారో మనందరం కూడా చూస్తూ ఉన్నాం. ఇటువంటి పరిస్థితుల్లో గత 5 సంవత్సరాల క్రితం మనం ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు వెంట నిలబడుతూ మేమున్నాము, మీరు వెళ్ళండి ఎన్నికల సమరానికి, మీతో పాటు మేము ఉంటామని ఏ విధంగా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా ఆయన వెంట నడిచారు, ఆయనతో పాటు ఉంటూ ఆయన్ని గెలిపించుకుని రాష్ట్రాన్ని ఈ విధంగా అభివృద్ధి చేసే కార్యక్రమంలో మీరు భాగస్వాములు అయ్యారు. మళ్ళీ ఆ సమయం ఆసన్నమైందని మీ అందరికీ కూడా గుర్తు చేయడానికి ఈరోజు నేను మీ సమక్షంలోకి రావటం జరిగిందని నేను మీ అందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నా. ఈ సందర్భంగా మనం ఈ 4 సంవత్సరాల 10 నెలలు కూడా మనం చేసినటువంటి అభివృద్ధి మన కార్యకర్తలకు నాయకులకు కూడా నేను మరొక మాట నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ప్రజలందరికీ కూడా చెప్పండి, మనం 4 సంవత్సరాల 10 నెలలు మనం చేసినటువంటి ఈ అభివృద్ధి ఆగిపోలేదు. ఒక్క 2 నెలలు మనం ఒక గ్యాప్ తీసుకున్నామంటే ఈ ఎన్నికల సందర్భంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేయటం ద్వారా ఈ రోడ్లు వేయటం కొనసాగుద్ది. ఒక్క 45 రోజుల తర్వాత ఈ డ్రైన్లు వేసే పని కొనసాగుద్ది, మళ్ళీ ఈ పథకాలన్నీ కొనసాగుతాయి. మళ్ళీ కొత్తగా మన జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల కోసం పెట్టే ప్రతి కొత్త పథకాలు ఇంకా రాబోతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇళ్ల నిర్మాణ కార్యక్రమం ఇప్పుడు ఈ 45 రోజులు ఆగితే తర్వాత మళ్ళీ ఆ కార్యక్రమం మళ్ళీ కొనసాగుతుంది. ఇవన్నీ కూడా ప్రజలకి మీరు చేరువుగా విషయాలను తీసుకువెళ్ళి చెప్పితే చాలు. ఈ 45 రోజులు ఈ కార్యక్రమం ఆపాం తప్ప తర్వాత మళ్ళీ ఇది కూడా ఎన్నికల కోడ్ వల్ల ఏ కార్యక్రమం చేయకూడదు, ఏ పని చేయకూడదు, ఎన్నికలకు సంబంధించి పని తప్ప. కాబట్టి మీరు ఈ విషయాలన్నీ కూడా ప్రజలకు చేరువుగా తీసుకువెళ్ళి 45 రోజులు ఎంతో కొంత సమయాన్ని మీరు జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కేటాయిస్తే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి 175కి 175 స్థానాలు రావటం ఖాయం. ఆ విధంగా ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గాన్ని కూడా మనం జగన్మోహన్ రెడ్డి గారికి కానుక ఇవ్వటం అనే కార్యక్రమంలో మీరందరూ కూడా భాగస్వాములు కావాలి. ఈ దుష్ట శక్తులు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారిపై దాడి చేస్తూ ఉన్నాయో, గద్దె దింపాలని అక్రమంగా కుట్రలు చేస్తూ ఉన్నాయో, ఇటువంటి సమయంలో మీరందరూ కూడా ఆయనకు అండగా నిలబడాల్సినటువంటి అవసరాన్ని మీ అందరికీ కూడా నేను గుర్తు చేస్తూ ఈ కార్యక్రమంలో మీతో పాటు నేను కూడా ఉంటాను, మీరు వేరు నేను వేరు కాదు అని మీ అందరికీ కూడా తెలియచెప్పడానికి ఈరోజు మిమ్మల్ని అందరినీ కూడా ఈ విధంగా కలుసుకున్నానని సవినయంగా మనవి చేస్తూ ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు నాయకులకు కూడా మనవి చేస్తూ ఉన్నాను.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ 4వ తేదీ నుండి 23వ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి 1499 రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు. వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers Shopping Mall, main Bazar, Eluru.